పాపం మీకు బి ట్వెల్వ్ లోపం వచ్చి ఉంటుంది అని.
వెజిటేరియన్ వాళ్ళకి, నాన్ వెజిటేరియన్ వాళ్ళకి ఇద్దరికి బి ట్వెల్వ్ అనేది చాలా లో. న్యాచురల్ ఫుడ్‌లో మనం తీసుకుంటే, నేను చాలా వీడియోస్‌లో చెప్పాను.
జావ పౌడర్ ఒక్క స్పూన్ వేస్తేనే ఓ ఇంత జావ అవుతుంది. ఆ ఒక్క స్పూన్లో అంత న్యూట్రిషన్ వచ్చి మనం అంత బాగా బెటర్ అయిపోతామా అని ఒక డౌట్.
రాగు, జొన్న, సజ్జ, బార్లీ అన్నీ కలిపి టూ స్పూన్స్ వేసుకోవాలి.
టూ స్పూన్స్ ఒక న్యూట్రిషన్, న్యూట్రిటివ్ వాల్యూస్ ఉంటాయంటారు.
డెఫ్ అరిచెయ్యంత పొట్ట మనకి.
ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి. ఇంత పొట్ట మనం ఎంత తింటున్నాం, దీనికి నాలుగింతలు తింటున్నాం.
అంతే.
అరికాళ్ళు అప్పుడప్పుడు తిమ్మిర్లెక్కినట్టు మంట మంటగా ఉంటాయి చాలా మందికి.
బాడీలో ఎక్కడ తిమ్ముర్లు వచ్చినా B twelve deficiency hundred percent ఉందండి. లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్, ఇలా తిమ్ముర్లు ఉన్నాయనుకోండి, మనం యాక్టివిటీ కూడా కరెక్ట్ చేయట్లేదు అని.
బొడ్లో ఒక చుక్క ఆముదం, పాత పద్ధతి, ఇది పనిచేస్తుందండి
అవును. డెఫ్ స్టమక్ బాగా పెయిన్ వస్తుంది. నేను టూ డ్రాప్స్ ఆఫ్ ఆముదం ఆయిల్‌ని మనం జస్ట్ వేయాలి, వేయాలి, వేయాలి.
అంటే లోపల వేయాలా? నేవల్లో వేస్తే లోపలికి వెళ్తుంది అది.
ఆ! అంత ఎళ్ళదు. మనకి క్లీన్ అవుతది మొత్తం సిస్టమాటిక్‌గా. ఓవర్ హీట్ అయిపోయినా, డీహైడ్రేషన్ ఉన్నా అప్పుడు మనం ఏమవుతదంటే
అందరికీ నమస్కారం and welcome to Suman T V. మనం ఆరోగ్యం వైపు అడుగులు వేస్తూ రెండు వేల ఇరవై ఆరులోకి వచ్చేసాము. లాస్ట్ టైం Dr Shagufta ఇంటర్వ్యూని చాలా ఆదరించారు మీరందరూ. Thank you so much. జలుబు గురించి మాట్లాడు, అసలు జలుబులో డూస్ అండ్ డోంట్స్ చెప్పారు అండ్ ఎంతమందికి అది యూస్ఫుల్గా ఉందో మనం చూసాం. Welcome ma'am, happy new year to you.
Thank you. Happy new year Swapna గారు.
So Shagufta గారు, మీరు వైటమిన్స్ అన్ని తీసుకుంటారా లేక మీ ఫుడ్లోనే అన్నీ వచ్చేస్తాయా?
డెఫినెట్‌గా అండి. ఫుడ్‌లోనే అన్నీ కవర్ చేసేసేయాలి.
మీరా?
కంపల్సరీ.
అబ్బో.
<chuckles>
సో అలా కవర్ చేయాలంటే ఏం చేయాలి? ఏ వైటమిన్ అంటే బయట నుంచి సప్లిమెంట్స్ లేకుండా నడవట్లేదు ఇప్పుడు, ఎందుకంటే అన్నీ తినలేకపోతున్నాం అంత బ్యాలెన్స్డ్గా.
అవును.
ఏంటి మ్యామ్ సొల్యూషన్ ఏంటి?
నేనైతే ఆల్మోస్ట్ ఆహ్, ఇప్పుడొచ్చే ప్రతి కేసెస్‌లో కూడా నేను B twelve D vitamin test చేయించుకొని రమ్మంటాను first.
Right,
D vitamin B twelve almost అండి ఎన్ని కేసెస్‌లో చూస్తే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్‌లో B twelve D vitamin deficiency ఉంది.
deficiency ఉంటుంది. రైట్.
సో బి ట్వెల్వ్ ఎందుకు, బి కాంప్లెక్స్ విటమిన్స్ ఎందుకు అంత మ్యాండేటరీ అంటే, ఇప్పుడు చాలా మంది బరువు పెరిగిపోతున్నాము, తగ్గిపోతున్నాము. అంటే చాలా కష్టపడి బరువు తగ్గుతున్నాము. తర్వాత విత్ ఇన్ స్పాన్ ఆఫ్ కొన్ని వన్ మంత్ ఏమైనా రెస్ట్ తీసుకొని నార్మల్ ఫుడ్ తిన్నాం అనుకోండి, మళ్ళీ ఎందుకు పుటాన్ అయిపోతున్నాము అని అంటుంటారు. సో పుటాన్ లాస్ గిట చాలా ఇంపార్టెంట్. ఫుడ్‌తో పాటు ఫుడ్‌లో ఉండాల్సిన బి ట్వెల్వ్ చాలా important, mandatory. Correct B twelve ఉంటే మనం లాస్ అయినా సరే మళ్ళీ పుటాన్ అవ్వడానికి చాలా టైం పడుతది.
ఓహో, లేకపోతే ఈజీగా పుట్టాన్ అయిపోతారా?
ఈజీగా పుటాన్ అయిపోతాం.
సో నోట్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ వెంట వెంటనే వెయిట్ గెయిన్ అవుతుందంటే బి ట్వెల్వ్ లోపం ఉందా చెక్ చేసుకోవాలి.
డెఫినెట్‌గా చెక్ చేసుకోవాలి. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాము అంటే ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే B twelve. B twelve and D vitamin బాడీలో కరెక్ట్‌గా ఉందా లేదా? దీన్ని మనం ఫుడ్ రూపంలో చాలా వరకు అండి. నేనేమంటంటే వెజిటేరియన్ ఫుడ్‌లో బ్రహ్మాండంగా ఉంటది బి ట్వెల్వ్ కూడా.
చాలా మంది నాన్ వెజ్ తినని వాళ్ళందరినీ జాలిగా చూస్తారు, అయ్యో పాపం మీకు బి ట్వెల్వ్ లోపం వచ్చి ఉంటుంది అని.
<chuckles> నాన్ వెజిటేరియన్‌లో కూడా అబ్జార్ప్షన్ కెపాసిటీ కరెక్ట్ లేదనుకోండి, అది వాళ్ళకి తిన్నా కూడా బి ట్వెల్వ్ అనేది చాలా వరకు ఇప్పుడు వెజిటేరియన్ వాళ్ళకి, నాన్ వెజిటేరియన్ వాళ్ళకి ఇద్దరికి బి ట్వెల్వ్ అనేది చాలా లో ఉంది, డెఫిషియన్సీ ఉంది. సో న్యాచురల్ ఫుడ్‌లో మనం తీసుకుంటే, నేను చాలా వీడియోస్‌లో చెప్పాను. తోటకూర విత్తనాలు, తోటకూర అద్భుతంగా ఉంటదండి.
రాజగిరా సీడ్స్.
రాజగిరా సీడ్స్ ఎంత అద్భుతం అసలు. తోటకూర విత్తనాలు, పంకిన్ సీడ్స్, వాటర్‌మెలన్ సీడ్స్, అండ్ చాలా వరకు మనము నేను మ్యాక్సిమం చెప్తుంటాను, ఆ ఎర్ర తోటకూర కూడా రెగ్యులర్గా తీసుకోండి. ఎందుకంటే ఎర్ర తోటకూరలో, తోటకూర విత్తనాల్లో మనకి రెగ్యులర్గా ఐరన్ డెఫిషియన్సీ ఉంటే ఐరన్ కవర్ చేయొచ్చు, హిమోగ్లోబిన్ కౌంట్ పెంచుతుంది. ఎందుకంటే ఐరన్ కరెక్ట్గా ఉంటే హిమోగ్లోబిన్ ఆటోమేటిక్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది.
కరెక్ట్.
అండ్ బీ ట్వెల్వ్ కరెక్ట్గా దొరుకుతుంది, బీ కాంప్లెక్స్ విటమిన్స్ దొరుకుతున్నాయి మంచిగా. And pumpkin seeds, watermelon seeds, sunflower seeds, నువ్వులు, పూల్ మకానా అద్భుతమైన బీ కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి. పూల్ మకానా ఆల్మోస్ట్ మనం ప్రతిసారి పూల్ మకానా గురించి చెప్తూ ఉంటాము. అంటే తామర గింజలు అంటారు, అది అద్భుతం అసలు.
అవును.
రోజుకి మార్నింగ్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా తీసుకోండి పూల్ మకానా. నువ్వులు అద్భుతంగా ఉంటాయి. నేను ఏమంటున్నానంటే మనకి కాంప్లెక్స్ అన్ని విటమిన్స్ ఎలాగో డెఫిషియన్సీస్ ఉన్నాయి. సో మనం ఒక డే ప్లాన్ అంటే డైట్ని ఇలా ఈ పద్ధతిలో తీసుకున్నాం అనుకోండి, డెఫినెట్గా డెఫిషియన్సీసే రావు అంటా నేనైతే. సో నేనేమంటా మార్నింగ్ ఎలాగో బ్రేక్ఫాస్ట్ మనం ఇడ్లీలు, దోశలు అవి ఎలాగో తింటున్నాం మనం.
రైట్.
సో దాంట్లో వేస్తే ఇడ్లీలో ఇడ్లీ బ్యాటర్ తీసుకుంటాము, దాంట్లో కొద్దిగా మినపప్పు వేసేసుకొని ఇడ్లీ చేసేస్తాం. కానీ నేనేమంటానంటే ఇడ్లీ బ్యాటర్స్లోనే ఇడ్లీలు కానీ దోశలు కానీ వాటికి బదులు జావాలు తీసుకుందాం. ఆ జావలో కూడా రాగి పిండి తీసుకోండి, ఎంత ఐరన్ కావాలి మనకి, ఎంత మంచిదండి. అసలు రాగి తీసుకుంటే బోన్ హెల్త్కి ఎంత స్ట్రాంగ్ ఉంటాం. రాగి ముద్దలు తినేవాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు పాతకాలంలో. అసలు రాగి అనేది బెస్ట్ ఫర్ హెయిర్కి, బోన్కి, బాడీ ఓవరాల్గా హెల్తీగా ఉండడానికి రాగి చాలా మంచిది.
సో రాగి తింటే తాగితే మనకి జుట్టు కూడా పెరుగుతుంది అయితే.
జుట్టు పెరుగుతుంది రాగి ముద్దలు. ఎందుకంటే కొన్ని కొన్ని కేసెస్లోనే కొంతమంది ఏంటంటే మాకు రాగి పడవు అంటుంటారు.
అవును, అప్పుడు ఏం చేయాలి?
సో కొన్ని కేసెస్, అది కూడా పైల్స్ ఉంటే, అది కూడా చాలా రేర్ కేసెస్లో పైల్స్ ఉండే వాళ్ళకి రాగి తింటే కొద్దిగా మనకి పైల్స్ అనేవి కొద్దిగా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. So but maximum eighty to ninety percent కేసెస్లో రాగి పిండి అందరికీ పడుతుంది. మనకు ఒకవేళ మన బాడీకి ఒక్కొక్కరికి డైజెస్టివ్ సిస్టమ్ ఒక్కోలాగా ఉంటుంది, కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. మనకు అవగాహన ఉంటుంది కాబట్టి మనకి పడనప్పుడు దాన్ని అవాయిడ్ చేయాలి అంతే. రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి, బార్లీ పిండి. బార్లీ ఎంత అద్భుతం అసలు, కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుతుంది. అండ్ తోటకూర విత్తనాలు ఇప్పుడు చాలా ఫేమస్, అన్ని చోట్ల దొరుకుతున్నాయి తోటకూర విత్తనాలు. సో మనకి విలేజెస్లో కూడా బాగా దొరుకుతున్నాయి ఇప్పుడు తోట. సో వీటన్నిటిని ఐదు రకాలు. ఇప్పుడు సింగాడ ఫ్రూట్ అని కూడా దొరుకుతుంది. సింగాడ అసలు వింటర్లో వస్తుంది.
అది వింటర్లోనే వస్తుందండి? రైట్.
ఆ ఫ్రూట్ నల్లగా బొగ్గులాగా ఉంటుంది. అది మనకి మ్యాక్సిమం చాలా చోట్ల అమ్ముతుంటారు కూడా.
అది నల్లగా బొగ్గులా అలాగే వస్తుందండి అది
బయట స్కిన్ మాత్రమే నల్లగా బొగ్గులాగా ఉంటుంది.
అవును, బట్ అది పెరగడం అలా పెరుగుతుందా నల్లగా?
పెరగడమే అట్లా.
నేను కాలుస్తారనుకున్నా.
లేదు, కాలుస్తారు యాక్చువల్లీ, కాలిస్తేనే మనకు అలా అవుతుంది అన్నమాట యాక్చువల్లీ. సో లోపల కండ మాత్రం తెల్లగా ఉంటుంది. దాని పౌడర్ దొరుకుతుంది మనకి, వ్యాక్స్ లాగా ఉంటుంది.
అవును, వ్యాక్స్ లా ఉంటుంది.
అది పౌడర్ దొరుకుతుంది, సింగాడా పౌడర్ స్మూత్ గా ఉంటుంది అనమాట.
అవును.
మన కార్న్ పౌడర్ ఎలా దొరుకుతుంది. ఇవన్నిటిని పౌడర్ చేసేసుకొని మనం ఒక పావు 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 కేజీ కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎందులో రాగి మనం అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయని తెలుసు. జొన్నలో ప్రయోజనాలు ఉన్నాయి, సజ్జలో ఉన్నాయి, తోటకూర విత్తనాల్లో, బార్లీలో ఉన్నాయి. సింగాడ దొరికితే ఓకే, దొరకలేని పక్షాన ఇవన్నీ కలిపేసుకొని జావ ప్రిపేర్ చేసుకొని దాంట్లో కొన్ని pumpkin seeds, watermelon seeds, sunflower seeds, తెల్ల నువ్వులు, పూల్ మకానా అవి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని దోరగా వేపుకొని పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని జావ పౌడర్లో కలిపేసేయండి. ప్రతిరోజు మార్నింగ్ పూట కొన్ని వెజిటబుల్స్, క్యారెట్, పాలకూర, పాలకూరలో అసలు పాలకూర మునగాకులో ఉన్నంత లీఫీ వెజిటబుల్స్లో ఏ విటమిన్ రిచ్ దొరుకుతుంది, కళ్ళకి మంచిది, బోన్స్కి మంచిది, అండ్ కే విటమిన్ ఉంటుంది, కాల్షియం, ఎవ్రీథింగ్ ఉంటుంది, అన్నిట్లో ఉంటాయి. మనకేంటంటే ఒక అవగాహన ఉంటేనే తీసుకుంటామని కాదు, ఇలా తీసుకున్నా సరే మనకి అన్ని రిచెస్ట్గా దొరుకుతున్నాయి మనకి.
కాబట్టి మళ్ళీ అప్పుడు సప్లిమెంట్స్ అవసరం ఉండదు.
అవసరం ఉండదు.
కానీ ఇప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ సప్లిమెంట్స్ తీసుకోవాలంటే, for example B twelve B twelve లోపం ఉంటే వచ్చే ఐదు లక్షణాలు ఏంటి చెప్పండి?
సో వెయిట్ పుట్ ఆన్, ఫెటిగ్ అయిపోతాం.
ఒకటి వెయిట్ పుట్ ఆన్ అవడం చెప్పారు.
మనకి బీ ట్వెల్వ్ లేకపోతే రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి ఫామ్ అవ్వవు మన బాడీలో.
అలసిపోతాం.
రెడ్ బ్లడ్ సెల్స్ ఫామ్ అయిపోతే ఫెటిగ్ అయిపోతాం మనం.
అవును.
సో మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి మనకి, కోపము, ఇరిటేషను. ఎందుకంటే మన బాడీలో డోపమిన్ కానీ మనకి ప్రాపర్గా రిలీజ్ అవ్వాలంటే బీ ట్వెల్వ్ కంపల్సరీ ఉండాలి. అండ్ నరాలలో వీక్నెస్ ఎక్కువ ఉంటుంది, అండ్ నిద్ర సరిగా పట్టదు, అండ్ స్పెషల్లీ హెయిర్ ఫాల్ బాగా అవుతుంది. ఈ ఐదు లక్షణాలు చాలు ప్రతి ఒక్కరిలో. ఇప్పుడు వీక్నెస్ అనేది మనకి మ్యాక్సిమం కొంతమందికి కొద్దిగా ఏదైనా పని చేసి వచ్చినా సరే వెంటనే కూర్చున్న వెంటనే అలసిపోతారు, ఇంకో పని చేయడానికి ఇష్టపడట్లేదు. సో ఆ కైండ్ ఆఫ్ వీక్నెస్ ఉన్నా, నిద్ర సరిగా పట్టకపోయినా, జుట్టు బాగా రాలుతున్నా, నరాలలో తిమ్మిర్లు కానీ, బ్యాక్ పెయిన్ కానీ, సయాటిక పెయిన్, ఇవి మ్యాండేటరీ అండి. పెయిన్స్ ఉన్నాయి బాడీలో అంటే ఫస్ట్ ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బీ ట్వెల్వ్ టెస్ట్ చేయిస్తాం. B twelve, calcium, D vitamin mandatory అయిపోయింది. చేయించిన తర్వాత అందులో మనకి మరీ లో లెవెల్ ఉందనుకోండి, అప్పుడు మనం సప్లిమెంట్లోకి వెళ్ళాలి కంపల్సరీ. సప్లిమెంట్లోకి వెళ్ళి ఒకవేళ కరెక్ట్గా వచ్చింది మన బాడీలోకి, అండ్ ఫుడ్తో ద్వారా సప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా వచ్చింది అనుకోండి, అప్పుడు సప్లిమెంట్ ఆపేసి ఫుడ్ని కరెక్ట్ చేసుకుందాం అంతే. ఆ ఫుడ్లో కూడా మంచిగా క్యారెట్లు, బీరకాయ, సొరకాయ, ఇవన్నీ అన్నీ ఉన్నాయి మనకి, గ్రీన్ పీస్ ఉన్నాయి, అన్నీ అన్ని చిన్న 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 ముక్కలు చేసుకొని ఫస్ట్ నీళ్ళలో వేసుకొని ఉడకబెట్టేసి, ఆ ఉడుకుతున్నప్పుడు ఇవన్నీ చెప్పాము మన జావ పౌడర్, ఆ జావ పౌడర్ రెండు స్పూన్లు వేసుకొని జావ ప్రిపేర్ చేసుకుని ఎంత టేస్ట్కి టేస్ట్ వచ్చేస్తుంది, మోర్ న్యూట్రిషియస్ కదా మనకి.
హ్మ్. హ్మ్. చాలా మంది జ- జావ తాగిన తర్వాత యాసిడ్ రిఫ్లక్స్ లాగా వస్తుంది. అది ఎందుకు వస్తుంది అంటారు?
బేసికల్ ఏంటంటే కొంతమందికి ఏంటంటే ఉడకబెట్టడం, అసలు జావ ఎలా చేస్తారంటే అలా నీళ్ళలో కలిపేసుకొని జస్ట్ వన్ మినిట్ కూడా బెటర్. జావ ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే మనకు వెజిటబుల్స్, ఆకుకూరలు ఫస్ట్ అన్ని నీళ్ళలో వేసి అవి ఉడకబెట్టాలి మంచిగా, స్మూత్గా అయిన తర్వాత అప్పుడు జావ పౌడర్ వేసి జావను కూడా ఒక almost one to two minutes ఉడకబెట్టాలి. స్మూత్గా అయిన తర్వాత దాన్ని మనం ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి.
అప్పుడు లేకపోతే అప్పుడు బ- మనకి గ్యాస్ కానీ గ్యాస్ ఫార్మేషన్, స్పాజమ్స్ ఇవి రావు.
గ్యాస్ ఫామ్ అస్సలు ఉండదు అస్సలే. చాలా మంది ఏంటంటే అది ఉడికి ఉడకని జావని తాగేయడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది, కొంతమందికి గ్యాస్ రిలీజ్ అవ్వడము, అండ్ కొంతమంది గ్యాసెస్ బాగా ఛాతీ దగ్గర మంట అనిపిస్తుంది.
అవును.
సో జావ ఎప్పుడు ప్రిపరేషన్ అసలు మ్యాక్సిమం వెజిటబుల్స్ అన్ని వేసి ఉడకబెట్టండి మంచిగా. ఆ వెజిటబుల్స్ లేకి జావ పౌడర్ వేసి జావను ఉడకబెట్టుకుని తినండి. Almost one to two three minutes ఉడకబెట్టిన తర్వాత అసలు సాఫ్ట్గా ఉంటుంది మనకి.
అప్పుడు నాకు ఎప్పుడు ఒక డౌట్ Dr Shagufta, మామూలుగా జావ పౌడర్కి ఒక ఒక్క స్పూన్ వేస్తేనే ఓ ఇంత జావ అవుతుంది. ఆ ఒక్క స్పూన్లో అంత న్యూట్రిషన్ వచ్చి మనం అంత బాగా బెటర్ అయిపోతామా అని ఒక డౌట్.
సో అదే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు నేనేమన్నాను, ఆల్మోస్ట్ రాగు, జొన్న, సజ్జ, బార్లీ, సింగాడ, తోటకూర విత్తనాలు అన్ని కలిపి దాంట్లో pumpkin seeds, watermelon seeds, sunflower seeds, phool makhana అన్ని కలిపేస్తున్నాం మనము. టూ స్పూన్స్ వేసుకోవాలి కంపల్సరీ. టూ స్పూన్స్ వేసుకొని
టూ స్పూన్స్లో కనుక మనకి ఏదో ఒక న్యూట్రిషన్, న్యూట్రిటివ్ వాల్యూస్ ఉంటాయంటారు.
డెఫినెట్గా ఉంటాయి. ఇప్పుడు మనకి ఏంటంటే స్వప్న గారు, అరిచెయ్యి అంత పొట్ట మనది, అది చాలా మ్యాండేటరీ. మనం ఏంటంటే తినేస్తున్నాం, ఇప్పుడు రోజు ఇంత ఇంత తినడం అలవాటు అయిపోయింది అనుకోండి, అంతే తినడం అలవాటు అయిపోతుంది అంతే.
ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి, చాలా మంచి పాయింట్ చెప్పారు. మన ఎంత ఉంటుందండి మన పొట్ట సైజు?
అరచెయ్యి అంత పొట్ట మనది.
ఇంత పొట్ట. మనం ఎంత తింటున్నాం?
అంతే.
దీనికి నాలుగింతలు తింటున్నాం.
అంతే. అది ఎక్కువ ఏమైపోతుంది, ఫ్యాట్ లాగా డిపాజిట్ అయిపోతుంది. ఓవర్గా తీసుకున్న ఏమవుతుంది, అబ్జార్ప్షన్ ఉండదు మన బాడీలో, వీక్నెస్ అయిపోతుంది. ఇప్పుడు లైట్ బ్రేక్ఫాస్ట్ చేసి హ్యాపీగా పని చేయగలుగుతాం, కానీ ఫుల్గా నాలుగైదు ఇడ్లీలు తినేస్తే ఒక మూల కూర్చొని ఇంకా చేయబుద్ధి అవ్వదు ఏ పని.
కరెక్ట్.
బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు లైట్గానే ఉండాలి. నేనేమంటే ఆ బ్రేక్ఫాస్ట్ లైట్ బ్రేక్ఫాస్ట్ కూడా మోర్ న్యూట్రిషియస్గా ఉండేటట్టు చూసుకోవాలి.
రైట్.
సో అది మెయిన్ ఇంపార్టెంట్.
అలాగే వైటమిన్ డి త్రీ గురించి విపరీతమైన అవగాహన పెరిగిపోయింది.
అవును.
ఇప్పుడు పిల్లల్ని అడిగినా చెప్పేస్తారు, నాకు ఎవ్రీ వన్స్ అ వీక్ తీసుకోమన్నారు డాక్టర్ గారు అని చెప్పి. సో వైటమిన్ డి లోపం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటండి విమెన్కి ఎస్పెషలీ?
ఇప్పుడు
నేను విన్నది డిప్రెషన్ కూడా వస్తుంది చెప్పి.
డెఫినెట్గా డిప్రెషన్ ఒకటి, మూడ్ స్వింగ్స్, విపరీతమైన మూడ్ స్వింగ్స్ వస్తాయి. అండ్ స్కిన్ చాలా డ్రై అయిపోతుంది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ అంటే బోన్ డెన్సిటీ చాలా వీక్ అవుతుందండి. చిన్న గాయమైనా సరే అది రికవరీ అవ్వడానికి చాలా టైం పట్టేస్తుంది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు బోన్ డి విటమిన్ అనేది ఒక మా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఎయిటీ టు సెవెంటీ పర్సెంట్ పిల్ల పీపుల్స్లో డి విటమిన్ deficiency ఉంది. ఎందుకంటే చిన్న గాయమైనా సరే రికవరీ అవ్వట్లేదంటే మన బాడీలో ఏదో డెఫిషియన్సీ ఉన్నట్లే. అందులో మనము ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ చూసుకుంటే డి విటమినే ఉంది.
అవును.
ఎక్కడండి మార్నింగ్ లేచాక మంచిగా టెర్రస్ పైకి కానీ పార్క్లో కానీ యోగా చేయాలి. సన్ నుంచి ఎంత డి విటమిన్ దొరుకుతుంది మనకి. సో కళ్ళ ప్రాబ్లమ్స్ కూడా పిల్లల్లో చాలా అధికంగా అయిపోతున్నాయి. నేనేమంటానంటే కళ్ళకు బెస్ట్ డాక్టర్ సూర్యభగవానుడు అంట. మంచిగా మ్యాట్ వేసుకొని పొద్దున్నే మంచిగా ఐబాల్ మూమెంట్స్ చేసుకుంటూ మంచిగా కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని హ్యాపీగా మార్నింగ్ ఎండకలా కూర్చొని చేస్తుంటే యోగా, బాడీ అదొక పాజిటివిటీ డెవలప్ అవుతుంది మన బాడీలో. మనము ఎంత విటమిన్స్ వస్తున్నాయో బాడీలో, మినరల్స్ వస్తున్నాయో సెకండ్ థింగ్, కానీ ఫస్ట్ పాయింట్ ఏంటంటే బా ఒక మంచి థింగ్ చేసాం మన బాడీకి, ఈరోజు అంతా హ్యాపీగా ఉంటాం మనం, ఆ ఫీల్ వచ్చేస్తుంది. గుడ్ థింగ్స్ ఇవ్వాలి బాడీకి. ఇప్పుడు శరీరానికి మనం ఏంటి మంచి ఫుడ్ ఇచ్చాము, పొద్దున్నే లేచాము, యోగా చేసుకున్నాం అంటే దాంతోనే ఆల్మోస్ట్ అర్ధం రోగాలు పోతాయి మనకి. సో మిగతాదంతా ఫుడ్లో ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
సో ఆ పాజిటివిటీ ఉండాలి, ఆ వైబ్ ఉండాలి మనకి.
మనం డెఫినెట్గా వైపు ఉండాలి. ఇప్పుడు మనం తింటున్న ఫుడ్లో ఇవి ఉన్నాయా అవి ఉన్నాయా ఇవి ఉన్నాయా అని ఎత్తుకోనే బదులు అందులో వెజిటబుల్స్ ఉన్నాయా, మంచిగా రైస్ ఉందా, మంచిగా అన్ని కర్రీస్ ఉన్నాయా, హ్యాపీగా మీల్ ఎంత తీసుకుంటున్నాం, ప్లేట్ అందంగా ఉందా లేదని కూడా చాలా ఇంపార్టెంట్. అది చూస్తే ఒక మంచిగా నేనేమంటే చాలా వరకు రాగి కుండలో వండుకోండి అని చెప్తుంటాను. ఇప్పుడు మా ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చారనుకోండి, ఇప్పుడు నేను రాగి కుండలో వండి అలా ఎదురుగా పెడితే అబ్బా వాళ్ళ ఆ ఫీల్తోనే బా ఈ మీ ఇంటికి వస్తే ఒక ఫ్రెష్గా ఫీల్ వస్తుంది మా ఇంటి, మాకు అది హెల్దీగా అయిపోయినట్టు ఫీల్ అవుతుంది. ఆ ఫీల్ డెవలప్ అవుతుంది చూడండి ఒక బౌల్లో వండిన దాన్ని చూస్తే. సో ఆ ప్లేట్లో పెట్టుకునే మీల్ కూడా అన్ని పోషకాహారాలు అన్నీ ఉండేటట్టు ప్లాన్ చేసుకొని లిమిట్గా తినాలి, టైంకి తినాలి. Very important water intake. మనం ఎంత తింటున్నామా లేదా అనేది ఇంపార్టెంట్ కన్నా కూడా వాటర్ ఎంత తీసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా మందికి వాటర్ సరిగా లేకపోవడం వల్ల ఒక కైండ్ ఆఫ్ డ్రౌజీగా అయిపోయి నిద్ర సరిగా రావట్లేదు మనుషులకి.
అవును.
అది గట్ హెల్త్ కరెక్ట్గా ఉంటేనే ఓవరాల్ బాడీ హెల్తీగా ఉంటామని చెప్తాం. గట్ హెల్త్ హెల్తీగా ఉండాలంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫుడ్కి ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ వాటర్కి ఇవ్వాలి. మనం ఫుడ్ ఫుల్ ఇచ్చేస్తే వాటర్ తాకపోతే ఏమవుతుంది, గట్ నుంచి మోషన్ అవ్వదు, ఓవరాల్గా ఇంకా మొత్తం త్రూఅవుట్ the డిప్రెషన్లో ఉంటాం మనం.
ఇప్పుడు మనకి వైటమిన్ డి త్రీ కవర్ చేసాం, బి ట్వెల్వ్ కవర్ చేసాం, ఐరన్ కూడా కొద్దో గొప్ప కవర్ చేసాం. ఐరన్ డెఫిషియన్సీ ఈ మధ్య హెమోగ్లోబిన్ కూడా విపరీతంగా పడిపోతుంది.
అవును.
సో దానికి డేట్స్, ప్రూన్స్ ఇవన్నీ చెప్తుంటారు మామూలుగా మీరే.
సో ఇవి కాకుండా మనకు వైటల్ వైటమిన్స్ ఏంటండి? వైటమిన్ సి ఫర్ ఎగ్జాంపుల్ చాలా పెద్ద యాంటీ ఆక్సిడెంట్ అని.
మ్యాండేటరీ వైటమిన్ సి నేనేమంటానంటే ఆల్మోస్ట్ ఇమ్యూనిటీ పడిపోయిందండి. చిన్న కోల్డ్, కాఫ్లు, జ్వరాలు పిల్లలకి ప్రతి ఒక్క ప్రాబ్లం. ఇప్పుడు ఏదైనా సరే మన బాడీలో ఏదైనా చెత్త ఫుడ్ వెళ్ళింది అనుకోండి, అది రికగ్నైజ్ చేయాలి బాడీ. రికగ్నైజ్ చేసి అరే మన చెత్త ఇది మన బాడీలో కలిసిపోతే రోగాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి రికగ్నైజ్ చేసి దాన్ని ఎలిమినేట్ చేయాలి బాడీ. ఎలిమినేట్ చేసే ప్రాసెస్ని కోల్పోయింది బాడీ, ఎందుకంటే ఇమ్యూనిటీ లేదు. Immunity is nothing but vitamin C. C vitamin కరెక్ట్గా ఉంటే మన బాడీలో మంచి ఫుడ్ తింటాము. ఇప్పుడు బయట ఉంటాం, బయట తినడానికి వెళ్తాము, ఎలా వండారో మనకు తెలియదు, తినేస్తున్నాం. సో వద్దన్నా తినాల్సి వచ్చిన సిచ్యువేషన్ వస్తే తినేసాం. తిన్నప్పుడు మన బాడీలో కొన్ని ఇప్పుడు కొన్ని పడచ్చు, కొన్ని పడకపోవచ్చు. కొన్ని పడినవి బాడీలో బ్లడ్లో కన్వర్ట్ అయిపోవాలి, ఎనర్జీ కింద కన్వర్ట్ అవ్వాలి, న్యూట్రిషన్ కింద. చెత్త ఫుడ్ ఏదైనా ఉందనుకోండి, దాన్ని రికగ్నైజ్ చేసి బాడీ దాన్ని ఎలిమినేట్ చేయాలి. ఆ రికగ్నైజేషన్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
ప్రాపర్గా ఇమ్యూనిటీ ఉంటే. ఆ ఇమ్యూనిటీ ఎక్కడి నుంచి వస్తుంది? సి విటమిన్ ఫుడ్స్లో. ఎవ్రీ ఫుడ్ అండి, సి విటమిన్ మ్యాండేటరీ ఇమ్యూనిటీకి అంటా నేనైతే. సో లెమన్స్ ఉన్నాయి, ఉసిరికాయ ఎంత మంచిది, ఉసిరికాయ ఉంది, ఆరెంజెస్ ఉన్నాయి, బెర్రీస్ ఉన్నాయి, స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, ఇవన్నీ మోర్ ఇమ్యూనిటీ కదా మనకి.
కానీ స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ ఇప్పుడు మనకి బయట రోడ్డు మీద కూడళ్ళలో దొరుకుతాయి కదండి, వాటిలో కలర్ వేస్తారని అంటున్నారు, నిజమా?
పెద్ద పెద్ద షాప్స్లో అమ్మినా అలాగే ఉన్నాయి, బయట అమ్మే దాంట్లో కూడా అలాగే ఉన్నాయి. బట్ థింగ్ ఏంటంటే మనం ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని ప్రాపర్గా నీట్గా వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో కొద్ది గోరువెచ్చని వాటర్లో వేసేసి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత అంతా వాష్ చేసుకొని తింటున్నప్పుడు పాజిటివ్గా తినండి, అంతే. ఆలోచించకండి పండిన ఎలా పండించారు, ఏమేమి వేసారు అవన్నీ ఆలోచించామనుకోండి, తినింది బాడీకి అంటదు, ఓవరాల్గా మనం ఇదే అయిపోతాం. ఎంత హెల్దీగా ఫుడ్ తిన్నా పాజిటివ్ థింకింగ్తో తినడం చాలా ఇంపార్టెంట్. అది ఎంత హైజీనిక్గా చేసుకొని తిన్నాం.
అది
నేను చాలా వరకు చెప్తుంటాను, నేను అన్ని వాష్ చేసుకొని మంచిగా తింటానంటే నేను చాలా మంది ఇంత గోర్లు పెంచుకొని ఆ గోర్లలో చెత్త అంతా పెట్టుకొని ఆ రసమన్నం మజ్జిగ తిన్న దాంట్లో కూడా చాలా వరకు రోగాలు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. తినే హ్యాండ్ చాలా ఇంపార్టెంట్. చేత్తో తినాలి, మ్యాండేటరీ అది. అది తింటున్నప్పుడు గోర్లు ఉండకుండా మంచిగా కలుపుకొని హ్యాపీగా తినాలి. నోటి పరిశుభ్రత చాలా ఇంపార్టెంట్, గోర్లు చేతులు చాలా ఇంపార్టెంట్. ఇవి కరెక్ట్గా ఉండాలి, ప్లేట్ కరెక్ట్గా ఉండాలి. ఇవన్నిటితో ద్వారానే మనకు పొట్టలోకి వెళ్తుంది. మనం తెచ్చిన ఫుడ్ అంతా ఫ్రెష్గా, అన్ని వండేదంతా ఫ్రెష్గా, చెత్త గోర్లలో అంతా చెత్తగా ఉండిపోయా, నోరు కరెక్ట్గా లేకపోయా, ఏముంటుంది చెప్పండి. సో ఎవ్రీథింగ్ మనము పండిన పంట దగ్గర నుంచి వచ్చిన తర్వాత మన ఇంటికి వచ్చాక వండిన తర్వాత మన చేతిలోకి నుంచి నోట్లోకి వెళ్ళే ప్రొసీజర్ అంతా కరెక్ట్గా ఉంటే లోపలికి వెళ్ళాక అబ్జార్ప్షన్ బాగుంటుంది.
ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు అంత తీరిక లేకపోయి అందరూ పరిగెడుతున్నారు, ఏం తింటున్నారో అసలు రిజిస్టర్ కూడా అవ్వట్లేదు. ఫోన్లో పెట్టుకుని మాట్లాడుతూ తినేస్తారు. ఇంక్లూడింగ్ అంటే మనలాంటి వాళ్ళు కూడా ప్రొఫెషనల్స్గా ఉండి పరిగెట్టాలి, పనులు చేసుకోవాలని చెప్పి.
అవునవును
బట్ మీరు చెప్తుంటే చాలా హాయిగా అనిపిస్తుంది, ఎంత బాగుంది కదా ఇలా ఉండడం అని. Dr Shagufta, మామూలుగా వైటమిన్ సి కాకుండా చాలా ఎసెన్షియల్ మనకి వైటమిన్ ఈ, కానీ అది స్కిన్కి మాత్రం, స్కిన్ సౌందర్యానికి ఆ క్యాప్సూల్స్ మనం పగలగొట్టి ఫేస్ ప్యాక్లో పెట్టుకోవడానికి అనుకుంటారు.
అవును,
వైటమిన్ ఈ మనకి ఎందుకు ఇంపార్టెంట్ బాడీకి?
చాలా ఇంపార్టెంట్. స్కిన్ మ్యాండేటరీ. మన బాడీలో హైయెస్ట్ ఆర్గాన్ ఏంటంటే స్కిన్నే, కనపడేది స్కిన్నే కదా. స్కిన్ గ్లోగా ఉండాలి, హెయిర్ గ్లోగా ఉండాలి. హెయిర్ ఫాల్ అవుతుందంటే విటమిన్ ఈ క్యాప్సూల్ తెప్పించుకొని దాన్ని మనం తీసేసి ఆయిల్లో కలిపేసుకొని రాసుకుంటూ ఉంటాం. అలా రాసిన వెంటనే తగ్గిందన్న ఫీల్లో ఉంటాం మనం. ఎందుకు విటమిన్ ఈని ఆహ్, టాబ్లెట్స్ రూపంలో కాకుండా ఫుడ్ రూపంలో తీసుకుందాం మంచిగా. సో, మాక్సిమం నేనేమంటానంటే ఎవ్రీ విటమిన్ మనకి కావాల్సిన రెడ్ ఫ్రూట్స్‌లో చాలా మంచిగా ఉంటది విటమిన్ ఇ. మనం క్యారెట్స్ తీసుకుందాం, బీట్రూట్ తీసుకుందాం, మునక్కాడలు తీసుకుందాం. మునక్కాడలు కూడా మంచి విటమిన్స్ ఉంటాయి. మునక్కాడ నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాను. ఏ కంప్లెయింట్ ఉన్నా సరే మంచిగా మార్నింగ్ ఆహ్, బ్రేక్‌ఫాస్ట్‌లో గాని, లంచ్‌లో గాని, డిన్నర్‌లో గాని రోజుకు రెండు మునక్కాయలు కొద్దిగా ఉడకబెట్టి ఆ పిప్పంతా తీసేసి చపాతీ చేస్తున్నారా? చపాతీ పిండిలో కలుపుకొని చపాతీ చేసుకోండి. జావ చేస్తున్నారా? జావలో కలుపుకొని తీసుకోండి. లంచ్‌లో మంచిగా రైస్‌తో పాటు ఫస్ట్ చాలామంది ఏంటంటే మునగాకు పౌడర్ తింటున్నాము అవి ఇవి తింటారు. దాంట్లో ఏమేమో వేస్తుంటారు. నేనేమంటాను మునక్కాడలను మునగ మునక్కాడలను ఉడకబెట్టేసి ఆ గుజ్జంతా తీసి ఆ గుజ్జులో కొద్దిగా మునగాకు నూనె ఉడకబెట్టుకొని దాంట్లో కొద్దిగా ఫ్లాక్స్ సీడ్స్, వాల్నట్‌ని, నువ్వుల పౌడర్ చల్లుకొని ఒక కర్రీ అయిపోతది. ఎంత బావుంటది. స్టీమ్ చేసేసుకున్నాం. ఆ పిప్పంతా తీసాం. దాంట్లోకి ఇవన్నీ కలుపుకొని తిన్నాం. టేస్ట్ కావాలని కావాలనుకుంటే ఖచ్చితంగా టేస్ట్ కావాలి లేదనట్లేదు.
అంతే కదా!
కానీ సో, మనం హెల్తీగా కంప్లీట్‌గా ఉండాలనుకుంటాం కదా! పరిపూర్ణంగా హెల్తీగా ఉండాలనుకుంటామా? హాఫ్ హెల్తీగా ఉండి హాఫ్ అన్‌హెల్తీగా ఉండాలనుకుంటామా? సో, హెల్తీగా ఉండాలంటే ఫుడ్ అనేది మ్యాండేటరీ కరెక్ట్‌గా తినాలి. టేస్ట్ కంటే ఇంపార్టెంట్ న్యూట్రిషియస్‌గా తినాలి. ఆ ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఏసి ఫుల్‌గా మసాలాలేసి వండి అది లోపలికెళ్ళి రకరకాల ప్రాబ్లమ్‌లు తెచ్చే బదులు తింటున్నప్పుడు మైండ్‌ఫుల్‌గా ప్రశాంతంగా తినాలి. తింటున్నప్పుడు లోపలికెళ్తున్నప్పుడు స్టమక్‌లోకి ఏ మంట అనిపించొద్దు. ఏ ఇబ్బంది అనిపించొద్దు. సాఫ్‌గా ఎళ్లి మంచిగా డైజెషన్ అయిపోయి బాడీ ఎనర్జిటిక్‌గా ఫార్మ్ అయిపోయి మిగతా అంతా చెత్తదంతా మనకు గట్ ద్వారా క్లీన్‌గా అయిపోతే ఆ మనిషి చాలా హెల్తీగా ఉన్నట్టు. వాళ్ళకి స్ట్రెస్ ఉండదు, యాంగ్జైటీ ఉండదు, డిప్రెషన్ ఉండదు, ఏమి ఉండదు. తినే ఫుడ్ కరెక్ట్ ఉండాలంతే.
అది చాలా బాగుంది వింటూ ఉంటే. సో Dr Shagufta, ఇప్పుడు మనకి సంక్రాంతి తర్వాత మళ్ళీ సూర్యుడు, సో మరి ఈ పరిస్థితుల్లో మన ఫుడ్ ఎట్లా మార్చుకోవాలి? మీరు మామూలుగా సీజన్కి తగ్గట్టు చెప్తారు కాబట్టి ఏ పదార్థాలు ఎక్కువ చేర్చుకోవాలి మన ఫుడ్లో?
అవును. సో, మనకేంటంటే సీజనల్ వైస్‌గా అండి. ఇప్పుడు ఈ సీజన్ దాటిన తర్వాత మనకు సమ్మర్ వచ్చేసిందనుకోండి. సమ్మర్ సీజన్‌లో మనకి మ్యాంగోస్ ఎంత మంచిది. మోస్ట్ న్యూట్రిషియస్ ఫ్రూట్ మ్యాంగో అంటారు.
మోస్ట్ హై క్యాలరీ కూడా, వెయిట్ వచ్చేస్తాం అయితే.
High calorie. సో, బేసికల్లీ ఏంటంటే మనం ఒక హై హై క్యాలరీ ఫుడ్ తింటున్నాం అనుకోండి, మిగతాది బ్యాలెన్స్ చేసుకోవాలి. మనం ఫుల్‌గా మజ్జిగన్నం పెట్టేసుకొని ఇంత రైస్ కలుపుకొని అందులో మ్యాంగో కలుపుకొని తిన్నామనుకోండి, అది మేబీ మీకు ఆహ్, అది హ్యాపీనెస్ అనిపిస్తది కానీ స్టమక్ ఓవర్ అయిపోతది. ఓవర్ బర్డెన్ అయిపోతది.
కాబట్టి అలా తినేటప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటే మ్యాంగో తినడం ఓకే.
బ్యాలెన్స్ ఎవ్రీథింగ్. నేను ఏ ఎవరికైనా సరే సీజనల్ ఫ్రూట్ ప్రతి ఒక్కరు తినండి. నేనేమంటానంటే ఇప్పుడు కొంతమంది డయాబెటిస్ వాళ్ళు కొన్ని తినాలి, కొన్ని తినకూడదు. బట్ ఆ తినకుండా ఉండాల్సింది, తినాల్సింది మొత్తం తినేసారనుకోండి, ఏదైనా పెరిగిపోద్ది.
అవును.
మనము ఇష్టమైనది ఏదైనా ఫ్రూట్ తింటున్నాము, అందులో షుగర్స్ ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. బట్ దాంతో పాటు మిగతా ఫుడ్ అనేది మనం ఇప్పుడు రైస్ కంప్లీట్‌గా తినేసి, ఫుల్‌గా అన్నీ తినేసి, దాంతో పాటు ఇది కూడా తిన్నామంటే పెరిగిపోద్ది. సో, మనం జావలు తీసుకోవడము, బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకొని మీకు నచ్చిన ఫ్రూట్ ఒకటి తింటే రోజుకి ఏం ప్రాబ్లమ్ లేదు. డయాబెటిస్ కూడా కంట్రోల్‌లో చేసుకోవచ్చు. ఒకటి మంచిగా డయాబెటిస్ వాళ్ళు కూడా చాలా మంది అడుగుతారు నన్ను. అసలు ఎన్ని చేసినా మాకు ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయి షుగర్ లెవెల్స్, ఏం చేయాలి అంటే నేను అంటాను, పొద్దున్న లేచి క్రమ పద్ధతిలో ప్యాంక్రియాస్‌ని స్టిమ్యులేట్ చేసే ఆసనాస్ ఉంటాయి. పవన ముక్తాసన అని, ధనురాసన అని, ప్రాణాయామాస్ ఉన్నాయి. హ్యాపీగా మార్నింగ్ చేసుకొని దాని తర్వాత మంచిగా మెంతులు ఉంటాయి కదా, మెంతులు, సినమన్, సినమన్ చాలా అద్భుతంగా పనిచేస్తది. అండ్ బెండకాయ కూడా అద్భుతంగా, అందరికీ తెలిసిందే ఇవి. సో, వీటిని నీళ్ళలో నానబెట్టుకొని జస్ట్ ఇది ఒకటే తీసుకుంటే షుగర్ కంట్రోల్లోకి వస్తుందా అంటే ఇది తీసుకుంటూ ఫుడ్‌లో కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. ఇదేం చేస్తది మనకి, మనం మిగతా తిన్న ఫుడ్‌లో నుంచి ఫుడ్ అనేది ఇమీడియట్‌గా మనకి షుగర్స్ కింద కన్వర్ట్ అవ్వకుండా బ్యాలెన్స్ చేయడానికి యూజ్ అయ్యే ఇంగ్రీడియెంట్స్ ఇవి.
సో బెండకాయని నానబెట్టుకుని నీళ్లలో తాగితే చాలా మంచిది, ఆ జిగురు నీళ్లు.
ఆ! తాగితే చాలా మంచిది. జిగురు నీళ్ళు తాగడం వల్ల గట్‌కి చాలా మంచిది. డయాబెటిస్‌కి చాలా మంచిది. స్కిన్‌కి ఎంత బ్రహ్మాండంగా పనికొస్తదో అండి. స్కిన్‌లో చాలా మంది ఈ జనరేషన్‌లో ఆహ్, యంగ్‌స్టర్స్ స్కిన్ ప్రాబ్లమ్స్‌తో చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఓక్రా వాటర్, ఓక్రా వాటర్ అంటున్నారు కదా! ఓక్రా is nothing but బెండకాయని నానబెట్టేసుకొని నైట్, మార్నింగ్ లేచేసి కొద్దిగా మంచిగా జ జస్ట్ బెండకాయని తీసేసి ఆ సోక్డ్ వాటర్ తాగండి.
ఉమ్.
కొంతమందికి ఏంటంటే కొద్దిగా గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్ ఉండే వాళ్ళకి ఇమ్మీడియేట్‌గా బెండకాయ సోక్ చేసుకున్న వాటర్ తాగితే ఇరిటేట్ అయిపోతది. అలా కాకుండా మీరు బ్రేక్‌ఫాస్ట్, లంచ్‌కి మిడిల్‌లో ఎప్పుడైనా తీసుకోండి సరిపోతుంది. కానీ ఎంప్టీ స్టమక్. కొన్ని కొన్ని కేసెస్‌లో మనం చెప్పిన ప్రతీదీ అందరికీ సెట్ అవుతది. కొన్ని కేసెస్‌లో వాళ్ళకున్న ఇబ్బందులను బట్టి వాళ్ళు మార్చుకోవాల్సొస్తది. టైమింగ్స్ మార్చుకొని డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ టైమ్‌లో తీసుకుంటే సరిపోతుంది.
తలకి ఏ నూనె పెట్టుకుంటే మంచిది Dr Shagufta?
నేనంటాను కొబ్బరి నూనె బ్రహ్మాండంగా పనిచేస్తది.
ఆముదం కాదు.
ఆముదం అంటే డిపెండ్స్. ఇప్పుడు మనం కొబ్బరి నూనె అనుకోండి, కొబ్బరి నూనెలో మనకి ఓవర్ హీట్ ఉంది బాడీలో, బాగా అంటే తలనొప్పి వచ్చేస్తుంది. ఆ కైండ్ ఆఫ్‌లో మూడు, నాలుగు ఆయిల్స్ మిక్స్ చేయండి. కానీ అన్నిటికంటే శ్రేష్టమైనది కొబ్బరి నూనె. కొబ్బరి నూనెలో కొద్దిగా మెంతులు, కొద్దిగా కరివేపాకు, మనకు సాంబార్ ఆనియన్స్ దొరుకుతాయి, చిన్న చిన్న ఆనియన్స్. వీటిని వేసేసి ఆయిల్లో ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వేడి చేసేసుకొని అవి తీసేసి అలా ప్రిపేర్ చేసిన ఆయిల్ని మనం స్టోర్ చేసుకొని టూ డేస్ తర్వాత నుంచి తలకు అప్లై చేయడం స్టార్ట్ చేయండి. చాలా హెల్తీగా ఉంటుంది హెయిర్, హెల్తీగా ఉంటుంది, బౌన్సీగా మంచిగా పెరుగుతుంది. అండ్ వీటితో పాటు ఆయిల్ అప్లికేషన్ ఏంటి, మనకి స్కాల్ప్ మెయింటెనెన్స్ కోసం.
మ్మ్హ.
అంటే ఇప్పుడు ఆయిల్ అప్లై చేసినంత మాత్రాన మనకి జుట్టు బాగా పెరిగిపోతుందా అంటే ఆయిల్ అప్లికేషన్ మెయింటెనెన్స్ హెల్తీగా ఉండడానికి
అంటే అది ఆ స్కాల్ప్ బెటర్ అవుతుంది కాబట్టి పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు మనం ఫుడ్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఫుడ్లో మనము పాలకూర, మునగాకు, క్యారెట్స్, సొరకాయలు, మ్యాక్సిమం పంకిన్ సీడ్స్. నేను జుట్టు రాలిపోతుందంటే maximum pumpkin seeds, watermelon సీడ్స్ని చాలా ఎక్కువగా తీసుకోమంటుంటాను. లైక్ త్రూఅవుట్ the డేలో అట్లీస్ట్ మనం morning two spoons, evening two spoons తీసుకోమంటాను. ఇవి యాడ్ చేసుకుంటున్నాం అనుకోండి, మనకి బ్రహ్మాండంగా తింటున్న ఫుడ్లో కూడా న్యూట్రిషన్ ఉంది. అప్లికేషన్ ఆఫ్ ఆయిల్ కూడా మనకి ఎక్కువగా డాండ్రఫ్ ఉంటే ఓవర్గా నైట్ అంతా టూ డేస్ అలా ఆయిల్ పెట్టి తలస్నానం చేస్తే డాండ్రఫ్ ఎక్కువ అయిపోద్ది. డాండ్రఫ్ ఎక్కువ ఉండే వాళ్ళు ఫస్ట్ ఏం చేయాలి, మనము కొద్దిగా మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందు తలకు పెట్టేసుకొని ఆయిల్, దాని తర్వాత స్నానం చేస్తుండాలి. బెస్ట్ మెంతులండి.
ఉమ్.
మెంతుల్ని ఒక స్పూన్ నానబెట్టేసుకొని దాన్ని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి స్మూత్ పేస్ట్ లాగా చేసుకొని, మరీ లిక్విడ్ ఉండొద్దు, మరీ సాలిడ్ ఉండొద్దు, సెమీ లిక్విడ్ ఉంటే తలకు పెట్టేసి ఒక five to ten minutes half an hour అలా ఉంచుకొని పోని స్నానం చేయండి. డాండ్రఫ్ బాగా పోతుంది, చాలా బాగా పోతుంది, చాలా మంచిది.
బాగా పోతుందా? మందారాకు ఎందుకు మంచిదంటారు?
ఇప్పుడు ఏదైనా సరే లూబ్రికేషన్, ఇప్పుడు మనం ఏదైనా స్కిన్కి కొబ్బరి నూనె పెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత స్నానం చేస్తే ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది. అలా మందారం కూడా, మందార పాకులు కూడా మిక్సీ పట్టేసి క్లీన్గా నీట్గా ఉంటుంది.
షైనింగ్ వస్తుంది జుట్టు,
ఇప్పుడు మనం నాలుగైదు రోజులు అన్నం తినకపోయి ఒకసారిగా వీక్ అయిపోతుంది చూడండి, అలా అయిపోయింది అందరి జుట్టు ఇప్పుడు. సో ఎందుకంటే ఇంటర్నల్గా న్యూట్రిషన్ కరెక్ట్ లేదు, స్కాల్ప్ మెయింటెనెన్స్ కూడా కరెక్ట్ లేదు. ఎందుకంటే చాలా అవును
అందమైన జుట్టు చాలా తక్కువ మందికి. ఇదివరకు అంత పెద్ద పెద్ద జడలు ఉండేవి, తక్కువ జుట్టున్నా కూడా హెల్దీగా కనిపించేది. ఇప్పుడు అసలు
లేదండి, నేను అదే అంటున్నాను. పాతకాలంలో మనం ఎప్పుడన్నా సమ్మర్ హాలిడేస్ ఇంటికి వెళ్తే అమ్మమ్మ మంచిగా మనకి మన గోరంటాకు, మనం లేదనుకోండి ఆల్మోస్ట్ మన ఇది మందార పాకులు, మందార పువ్వులు మిక్సీ పట్టేసి తలకు పెట్టేవాళ్ళు. సో అది మంచిగా అంటే దానికి కూడా ఒక చాలా హెల్తీగా ఉంటది. నేను పాలకూర కూడా చాలా వరకు చెప్తుంటాను. సమ్మర్లో సమ్మర్లో చాలా మంది డ్రై అయిపోతుంది. పాలకూరని మిక్సీ పట్టేసి స్మూత్ పేస్ట్ని తలకు పెట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచాక స్నానం చేయండి, చాలా హెల్తీగా ఉంటుంది. చాలా వరకు నేను చాలా మంది పేషెంట్స్ చెప్తుంటాను, అంటే మంచిగా షైనీగా హెల్తీగా ఉంటుంది హెయిర్. సో ఇవన్నీ everything leafy vegetables and seasonal fruits కూడా నేను అప్లై చేసుకోమంటుంటాను. నేను ఈ సీజన్లో పర్షమన్ ఫ్రూట్ అని చెప్పాను. ఆ ఫ్రూట్ని స్మాష్ చేసి స్కిన్కి పెట్టుకొని స్నానం చేస్తే చాలా గ్లో వస్తుంది అని చెప్పాను. మన వీడి తాటి ముంజలు సమ్మర్లో తాటి ముంజలు వస్తాయి మనకి.
తాటి ముంజలు కూడా చెప్తారు మీరు.
మ్యాంగో కూడా చాలా మంచిదండి స్కిన్కి. తింటున్న ఫ్రూట్ని స్కిన్కి అప్లై చేసుకొని స్నానం చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది స్కిన్ కూడా.
ఇలా అడుగుతూ పోతే మీరు బోల్డ్ బోల్డ్ విషయాలు చెప్తారు. మన ఇంట్లోనే, మన కిచెన్లో, మన ఫ్రిడ్జ్లో చుట్టూ దాగి ఉన్న చాలా చాలా వైటమిన్స్ అండ్ సప్లిమెంట్స్ మనకు అందుతున్నాయి. ఫైనలీ Dr Shagufta, అరికాళ్ళు అప్పుడప్పుడు తిమ్మిర్లెక్కినట్టు మంట మంటగా ఉంటాయి చాలా మందికి, దానికి ఏంటి పరిష్కారం?
సో బేసికలీ ఏంటంటే తిమ్మిర్లు బాడీలో అరికాళ్ళలో పర్టికులర్గా అండ్ బాడీలో ఎక్కడ తిమ్మిర్లు వచ్చినా B twelve deficiency hundred percent ఉందండి.
ఓకే.
సో దానికి మనకి ఏం చేయాలంటే కొద్దిగా రెగ్యులర్గా లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి. అండ్ తోటకూర విత్తనాలు ఉంటాయి కదా, తోటకూర విత్తనాలు చిన్నగా గసగసల్లాగా ఉంటాయి మనకి. అవి వేపేసుకుంటే పాప్కార్న్ లాగా అవుతాయి. దాంట్లో కొన్ని పంకిన్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, కొన్ని డేట్స్ వేసుకొని లడ్డు చేసుకొని డైలీ ఒక లడ్డు తీసుకోండి. ఇంటేక్ ఆఫ్ ఈ లడ్డు తీసుకోవడం వల్ల మనకి స్లోగా స్లోగా తిమ్మిర్లు తగ్గుతాయి. అండ్ వెరీ ఇంపార్టెంట్, ఇలా తిమ్మిర్లు ఉన్నాయనుకోండి మనం యాక్టివిటీ కూడా కరెక్ట్ చేయట్లేదు అని పొద్దున్నే లేచి కొద్దిగా మంచిగా ఎండకి కొద్దిగా రెగ్యులర్గా కొద్దిగా మంచిగా ఆసనాస్ చేసుకోవడము. అండ్ పడుకునే ముందు హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఒక్క స్పూన్ మెంతులు వేసుకుని పది నిమిషాలు కాలు పెట్టుకోండి. దానివల్ల కూడా మనకి ఏంటంటే కొద్దిగా మనకి పగుళ్ళు వచ్చినా కరెక్ట్గా మెయింటైన్ చేయకపోయినా సరే, ఎక్కువ మనకి బాడీ వెయిట్ ఎక్కువ ఉన్నా సరే ఆ వెయిట్ అరికాలలో పడి కూడా దానివల్ల కూడా తిమ్మర్లు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎన్నో రీజన్స్ ఉన్నాయి, బట్ అందులో one of the reason B twelve deficiency.
రైట్.
ఒక్కొక్కసారి కొంతమంది వెయిట్ ఎక్కువైపోవడం వల్ల అరికా పాదాలు చాలా పల్చగా ఉంటాయి వాళ్ళకి, దానివల్ల కొంతమంది పగుళ్ళ వల్ల ఏదున్నా సరే వేడి నీళ్ళలో పది నిమిషాలు నైట్ పడుకునే ముందు కాళ్ళు పెట్టుకోవడము, నేను చెప్పినట్టు ఈ తోటకూర విత్తనాల్లో విత్ డ్రై నట్స్ అన్ని వేసుకొని లడ్డు చేసుకొని చేసుకోవడము, పడుకునే ముందు కొద్దిగా అరికాలకు మంచి కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకుని పడుకుంటే చాలా వరకు తిమ్ములు తగ్గుతాయి మనకి.
బొడ్డు చుట్టూ లేకపోతే బొడ్డులో ఒక చుక్క ఆముదం పాత పద్ధతి, ఇది పనిచేస్తుందండి?
అవును, డెఫినెట్గా పనిచేస్తుంది. నేను చాలా మందికి not only మనకి ఇప్పుడు ఏంటంటే స్టమక్ బాగా పెయిన్ వస్తుంది, కొద్దిగా అంటే బ్లోటెడ్ బ్లోటెడ్గా ఉంది, అప్పుడు నేను టూ డ్రాప్స్ ఆఫ్ ఆముదం ఆయిల్ని మనం జస్ట్ వేయాలి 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 అంతే వెళ్ళదు, మనకి క్లీన్ అవుతుంది మొత్తం సిస్టమేటిక్గా.
అంటే లోపల వేయాలా? నేవల్లో వేస్తే లోపలికి వెళ్తుంది అది.
మనకి ఈ లోపల నుంచి హీట్ని బాగా జనరేట్ చేస్తుంది. అంటే లోపల నుంచి మనకి హీట్ అంతా లాగేయడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఓవర్ హీట్ అయిపోయినా, డీహైడ్రేషన్ ఉన్నా అప్పుడు మనం ఏమవుతుందంటే పెయిన్స్ రావడము, గట్ క్లీన్ కాకపోవడం అనేది జరుగుతుంది. మనం ఆముదం నూనె కానీ మనం నువ్వుల నూనె కానీ ఏదైనా టూ డ్రాప్స్ వేసామనుకోండి, మనం అదంతా క్లీన్ చేసేస్తాం మనం. ఆ క్లీన్ అయిన తర్వాత మనకి ఏమవుతుందంటే హీట్ నుంచి బాగా లాగేస్తుంది. అండ్ మనకు తెలిసిందే ప్రెగ్నెంట్ లేడీకి బేబీకి ఎంత కనెక్షన్ ఉంది బొడ్డు ద్వారా అని తెలిసిందే. సో ఆ బొడ్లో ఆయిల్ వేయడం వల్ల మనకి హీట్ని లాగేయడానికి Depends upon coconut oil వేసుకుంటే ఒక యూజ్ ఉంటుంది, మనము ఆముదం ఆయిల్ వేసుకుంటే ఒక యూజ్ ఉంటుంది.
Right.
సో కండిషన్ బట్టి మనం వేసుకోవచ్చు అనమాట. ఆముదం ఆయిల్ అయితే చాలా బాగా పనిచేస్తుంది గట్ హెల్త్ కోసం.
సో మొత్తానికైతే సీజన్ మారుతోంది మళ్ళీ. మనకి ఇంకొక I think రెండు మూడు వారాల్లో కంప్లీట్గా ఈ కొద్దిపాటి వింటర్ కూడా వెళ్ళిపోయి సమ్మర్లో అడుగు పెట్టామంటే ఇంకా అసలు తిరిగి చూసుకునే పనేలే. మనకు తెలిసి ఎంత వేడిగా ఉంటుంది మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా.
అవును.
సో అందరికీ మంచి మంచి సూచనలు ఇచ్చారు Dr Shagufta. అండ్ ఆరోగ్యం మహాభాగ్యం, ఆ ఆరోగ్యం మన ఇంట్లోనే ఉంది, మన చుట్టూనే మనం చక్కగా మన ఆరోగ్యాన్ని చక్కబెట్టుకోవచ్చని చాలా చాలా బాగా గుర్తు చేస్తూ ఉంటారు. Thank you so much for your valuable time.
Thank you Swapna గారు.
And తప్పకుండా మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం.
డెఫినెట్గా అండి.
నమస్తే అండి.
నమస్తే.